యువత భవిష్యత్తును, కుటుంబ జీవితాలను హరిస్తున్న గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని bapatla జిల్లా అద్దంకి సిఐ సుబ్బరాజు తెలిపారు. మంగళవారం అద్దంకి పట్టణంలోని బస్టాండ్ వద్ద ఈగల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలపై వాల్ పోస్టర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ వినియోగం పెరగడం, విద్యార్థులు, యువత వాటిని బారిన పడటం ఆందోళనకరమని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల అలవాట్లు, కదలికలపై జాగరూకతతో వ్యవహరించాలని, పెడ మార్గాల వైపు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మత్తు పదార్థాల వల్ల యువత శారీరకంగాను మానసికంగాను తీవ్రంగా బలహీన పడిపోతారని, భవిష్యత్తు నాశనం అవుతుందని, ఇటువంటి దురలవాట్లకు దూరంగా ఉండాలని హితవు పలికారు. మత్తు పదార్థాల సరఫరా చేసినా, అమ్మినా, సేవించినా చట్టపరమైన శిక్షలకు గురవుతారని ఆయన హెచ్చరించారు.
ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులు కూడా పిల్లల మీద దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నడవడిక ఎలా ఉంది, వారు ఏం పనులు చేస్తున్నారు అని గమనించుకుంటూ ఉంటే వాళ్ళ క్రమశిక్షణలో వాళ్ళ అదుపులో ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి పేరెంట్స్ కూడా ఈ విషయాలు గమనించి ఎవరు కూడా డ్రగ్స్కి అలవాటు కాకుండా, మరి ముఖ్యంగా స్టూడెంట్స్ అలవాటు కాకుండా చూసుకోవాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరందరూ కూడా గమనించి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మీ ప్రాంతంలో ఎవరైనా, మీ దగ్గరలో ఎవరైనా అలవాటు పడినా వారి యొక్క వివరాలు మాకు తెలియజేసినా వారికి కౌన్సిలింగ్ ద్వారా వారిని మార్చడానికి ప్రయత్నం చేస్తాం. అందరికీ నమస్కారం.